హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మా మ్యారేజ్ డే రోజు తీసిన వీడియో అనమాట. ఇంకా ముందు రోజు అయితే అమ్మ గోల్డ్మూడ్ వెళ్ళింది. ఇంకా మల్లెపూలు అయితే బోల్డ్ మల్లెపూలు పూస్తున్నాయంట. ఆ మల్లెపూలన్నీ కూడా ఇంకా పంపించిందనమాట. ఇంకా చక్కగా మాల కట్టి ఇంకా మా మ్యారేజ్ డే శుక్రవారం వచ్చింది. ఇంక నేను కొన్ని శుక్రవారాలు పూజ చేసుకుంటున్నాను. ఇంకా దేవుళ్ళందరికీ కూడా చక్కగా నిండుగా మల్లెపూలు మాలలు అయితే పెట్టేశాను. మా మ్యారేజ్ డే సందర్భంగా ఈరోజు అయితే బయట నుంచి కూడా ఏం తెచ్చుకోలేదు, ఇంట్లోనే వంట చేశాను. ఇంక ఈరోజు అయితే మా వారికి ఎంతో ఇష్టమైన టమాటా కొబ్బరి చట్నీ చేశాను. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియోలోనే రెసిపీ కూడా షేర్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది చట్నీ అయితే. మ్యారేజ్ డే కోసమని నేను కొనుక్కున్న చీర కూడా మీకు ముందు వీడియోలో అయితే చూపించాను కదా. ఇంకా ఆ చీర కట్టుకున్నాను. ఇంక ఎలా ఉంది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇది ముందు రోజు అనమాట. ఇంక మా అమ్మ అయితే మల్లెపూలు చూసారా, 2 కవర్లు పంపించింది. ఇంక ఈ పువ్వులను చూస్తే అయితే నాకు కడుపు నిండిపోయిందిలే కానీ అలాగే భయం కూడా వేసింది, ఈ పువ్వులు మాల ఎలా కట్టాలబ్బా అని చెప్పేసి. ఇంక మా పక్కనే ఉంటారనమాట మానస అని. ఇంకా తను అడిగాను అనమాట, మాల కట్టి పెడతావు మానస అని. కట్టి పెడతాను ఆంటీ అని కట్టి పెట్టింది. ఇంకా అలాగే మా పైన శ్రీలక్ష్మి ఉంటే తనకు కొన్ని ఇచ్చాను. ఇంకిద్దరు అయితే నాకు మాల కట్టే శ్రమ లేకుండా చక్కగా పువ్వులు మాల చిక్కగా కట్టిచ్చేశారు. ఇంక ఇది మ్యారేజ్ డే రోజు అనమాట. ఇంకా పొద్దున్నే యాజ్ it ఈజ్గా మా వారు చేసే పని ఒకటి ఉంటుంది కదా, కాఫీ కలిపేస్తున్నారనమాట ఇక్కడ. ఇంక ఇంట్లో యష్ బంగారం ఉన్నాడు, ఎక్కువగా తను నిద్రపోయే టైంలోనే ఈ వీడియో అయితే తీశాను. ఏదో ఒక దగ్గర కొంచెం కనిపిస్తాడు కానీ ఎక్కువైతే కనిపించడు అనమాట. ఇంక ఇక్కడ కాఫీ కలపటం అయిపోయింది. ఇంకిద్దరం కూడా కూర్చొని చక్కగా కాఫీ తాగేస్తున్నాము. అప్పటికి ఇంకా లెగవలేదనమాట యష్ బంగారం. ఇంకా గోల్డ్మూడ్లో ఎలక్షన్లప్పుడు ఓట్లు వేయటానికి అమ్మ వెళ్ళింది కదా, ఇంకా అప్పుడు నేను మల్లాకు దూసిందంట. అసలు ఎన్ని పువ్వులు పూసాయో చూశారు కదా, పువ్వులు అయితే బోల్డ్ అన్ని పువ్వులు. నాకు వెళ్ళటానికి కుదరలేదు, కుదిరినట్టయితే ఒకరోజు వీడియో కూడా తీసి చెట్లకి ఎలా పూసాయి అన్నది కూడా మీకు చూపించేదాన్ని. ఇంకా కాఫీ అయితే తాగేసాము. ఇంక ఇక్కడ మా వారిని కూర్చొని ఉండమన్నాను, మళ్ళీ యష్ బంగారం నిద్ర లెగిస్తే ఇబ్బంది అవుతుందని. ఇంకా నేను వెళ్ళి స్నానం చేసి వచ్చాను అనమాట, తలస్నానము. మగవాళ్ళదైతే హాయి కదండి, పుట్టినరోజైనా పెళ్లి రోజైనా చాట్ చక్కగా తలస్నానం చేసేస్తారు. ఇంకా చక్కగా ఫ్యాన్ షర్ట్ వేసేసుకుంటే అయిపోతుంది. ఇంకా ఆడవాళ్ళమేమో ఇంట్లో పనులు చేసుకోవాలి, ఇంకా రెడీ అవ్వాలంటే కష్టంగా ఉంటుంది. ఇంకా అందుకే ముందైతే స్నానం చేసేసి మామూలు చీర కట్టుకున్నాను. ఇంక ఇక్కడ తలది ఆరబెట్టుకుంటున్నాను. ఇంక మా వారు కాసేపు బయటకు వెళ్ళొస్తాను నేనని వెళ్ళారు. ఇంకా ఆ రోజు శుక్రవారం అనమాట. నేనైతే కొన్ని శుక్రవారాలు పూజ చేసుకుంటున్నాను. ఇంకా దానికోసమని ఇంకా పువ్వులు కూడా చక్కగా అమ్మ పంపినవన్నీ కూడా మాల కట్టించాం కదా. ఇదిగోండి ఈ పువ్వులు అయితే ఇన్ని అయ్యాయి అనమాట. ఇంకా ముందైతే కొన్ని పువ్వులు కట్ చేసి ఇంకా వెంకటేశ్వర స్వామికి పెట్టేస్తున్నాను.
ఈ వీడియో అయితే మీకు కొంచెం లేట్గానే వస్తుంది, ఎందుకంటే అంజలి పెళ్లి వీడియోస్ వస్తున్నాయి కదా, ఇంకా ఆ వీడియోస్ మధ్యలో ఈ వీడియో ఎందుకులే అని చెప్పి పోస్ట్ చేయలేదు. ఇంక ఇక్కడ వెంకటేశ్వర స్వామికి పువ్వులు అయితే పెట్టేశాను. ఇంట్లో ఎంత కొంచెం పువ్వులున్నా సరే ఇంకా వెంకటేశ్వర స్వామికి పెట్టకుండా నేనైతే పెట్టుకోను అనమాట. ఒకవేళ కొంచెం పూలే ఉంటే దేవుడికైనా పెట్టేసి ఊరుకుంటాను, కానీ ఇంక ఇక్కడ నేను కూడా పువ్వులు పెట్టేసుకొని ఇంక ఈరోజు అయితే మ్యారేజ్ డే, అలాగే దేవుడికి నైవేద్యం చేయాలి. ముందు మ్యారేజ్ డే కాకపోయినా కూడా చేసేదాన్ని. ఈరోజు సేమియా సగ్గుబియ్యం పాయసం చేద్దామని ఇంకా ముందైతే ఆ పాయసం చేయటం కోసం పాలవి తీసుకొని వచ్చాను. ఇంకా అప్పటికి టైం వచ్చేసి 7:30 అయింది. ఇంక యష్ బంగారం అయితే నిద్రలేవలేదు. తను లెగిసేసరికి 8:30 9 అవుతుందన్నమాట. ఎక్కువగా ఆ టైం వరకు పడుకుంటాడు. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి లెగిసి కదులుతూ ఉంటాడు. ఇంకా కొంచెం జోకొట్టామంటే ఆ టైం వరకు నిద్రపోతాడు. ఇంకా ముందైతే కొంచెం సేమియా వేయించాలి కదా, ఇంకా కొంచెం నెయ్యి వేసేసి సేమియా వేయించేసాను. సేమియా సగ్గుబియ్యం పాయసం అంటే మాత్రం మా ఇంట్లో చాలా ఇష్టపడతాము. నేనైతే ఒక 5 శుక్రవారాలు పూజ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఈ వారం వచ్చేసి మూడో శుక్రవారము, కరెక్ట్గా మా మ్యారేజ్ డే రోజే వచ్చింది. ఇంకెందుకో కొంచెం హ్యాపీగా అనిపించింది అనమాట ఇలా శుక్రవారమే రావటం, లేకపోతే పూజ కూడా చేసేదాన్నో చేయకపోయేదాన్నో అన్నట్టు ఉందన్నమాట నా పరిస్థితి. ఇంకా శుక్రవారాలు ఎలాగో చేసుకుంటున్నాను కాబట్టి ఇంకా అలా పూజ అయితే చేసుకున్నాను మంచిగా హ్యాపీగా. ఇంకా అమ్మ పంపించిన పువ్వులతోటి దేవుళ్ళందరికీ కూడా మంచిగా పువ్వులు మాలలు అయితే నిండుగా పెట్టేశాను. ఇంక ఇక్కడ సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే మనకి చాలా త్వరగా ఉడికిపోతుంది కదా. మనకి అన్నిట్లోకి త్వరగా అయిపోయే పాయసం ఏదైనా ఉంది అంటే అది సేమియా పాయసం. కొంచెం సగ్గుబియ్యం నానబెట్టి వేసేసామంటే త్వరగానే అయిపోతుంది. ఇంక ఇక్కడ మనకి సేమియా సగ్గుబియ్యం ఉడికిపోయింది. ఇంక ఈసారి అయితే బెల్లంతో చేయకుండా పంచదార వేసాను అనమాట. ఎందుకో ఈ పాయసంలోకి పంచదార వేసినా కూడా నాకు చాలా ఇష్టము, అందుకే ఈసారి బెల్లం వేయకుండా పంచదార వేశాను. ఈ మధ్య హెల్త్కి మంచిది కాదని ఎక్కువ బెల్లంతోనే చేస్తున్నాం, కానీ ఇంకా పంచదార కూడా కరిగిపోయింది కదా, జీడిపప్పు, కిస్మిస్, యాలక్కాయల పొడి వేసేసాను. ఇంకా కొంచెం మూత ఓరగా పెడుతున్నాను అనమాట. పూర్తిగా మూత పెట్టేస్తే ఆవిరి పట్టినట్టు ఉంటుంది. ఇంక ఇక్కడ దేవుడి ఫోటోలన్నిటికీ కూడా బొట్లు పెట్టేసి ఇంకా పువ్వులతో అయితే ఇలా అలంకరించాను. ఇంక ఇక్కడ దీపారాధన చేసేసుకుంటున్నాను. నేను శ్రీ గోపాయ శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లికి కొన్ని శుక్రవారాలు అనుకొని పూజ చేస్తానన్నమాట. మీకు గుర్తుండినట్టయితే కనుక ఒకసారి శుక్రవారం పూజ చేసుకొని ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను. అలాగే పోయిన సంవత్సరం లండన్లో కూడా ఉన్నాను. లండన్లో లాస్ట్ వారం ఇంక ఇక్కడ పూర్తి చేయకుండానే లండన్ వెళ్ళాను. ఇంకా లాస్ట్ వారం అయితే లండన్లో చేసుకున్నాను, ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను. రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే గుర్తుండే ఉంటుంది. ఇంకా నేను ఒక్కొక్కసారి అనుకుంటాను అనమాట, ఒక 11 వారాలు చేసుకుందాము, ఒక 13 వారాలు చేసుకుందాము అని.
ఇంకా అలా అనుకోని చేసుకున్నప్పుడు అన్ని వారాలు చేస్తాను. అలా ఏమీ అనుకోనప్పుడు మాత్రం సంవత్సరంలో ఒక 5 శుక్రవారాలైనా సరే ఇంక ఈ పూజ అయితే చేసుకుంటాను. ఇంకా 108 మల్లెపూలు తీసుకొని శ్రీ గోపయ్య శ్రీ లక్ష్మీ తిరుపతమ్మాయన మహా అని అమ్మవారి నామం చదువుకుంటూ 108 సార్లు అమ్మవారి ఫోటో ముందు ఈ పువ్వులు పెడుతూ ఇంక ఇలా పూజ చేసుకుంటానన్నమాట. ఇంక ఈ 5 వారాలు కూడా 5 రకాల ప్రసాదాలు చేసి పెడతాను. చేసింది చేయకుండా చేస్తాను. అలా ఎన్ని వారాలు అనుకుంటే అన్ని వారాలు చేసిన ప్రసాదం చేయకుండా నైవేద్యంగా పెడతానన్నమాట.
శ్రీ గోపాయ శ్రీ లక్ష్మీ తిరుపతమ్మాయ నమః.
ఈ అమ్మవారి దగ్గర గట్టిగా సంకల్పించుకొని ఏదైనా కోరిక కోరాను అంటే నా కోరిక ఖచ్చితంగా తీరుతుంది. నాకు అంత నమ్మకం అన్నమాట ఈ అమ్మవారంటే. మా ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు ఈ తిరుపతమ్మ తల్లి గుడి అయితే పెనుగంచిప్రోలులో ఉంటుంది. శ్రీ గోపయ్య శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి టెంపుల్ అనేది తెలియని వాళ్ళ కోసం చెప్పాను.
ఓం శ్రీ గోపాయ శ్రీ లక్ష్మీ తిరుపతమ్మాయ నమః. ఓం శ్రీ గోపాయ శ్రీ లక్ష్మీ తిరుపతమ్మాయ నమః. ఓం శ్రీ గోపాయ శ్రీ లక్ష్మీ.
ఇంకా అమ్మవారి నామాలు చదవటం అయిపోయిన తర్వాత ఇంకా గోవింద నామాలు చదువుకుంటాను.
వర్ధన గోవింద, సాలగ్రామహర గోవింద, సహస్రనామ గోవింద, లక్ష్మీ వల్లభ గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా కాంచనహారము గళమున మెరియగ సీతాంబరముల శోభలు నిండుగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. ఇంక ఇలా నా పూజ అయితే ముగిసింది. ఇంకా చేసిన సేమియా సగ్గుబియ్యం పాయసం ఇంకా అమ్మవారి ముందు నైవేద్యంగా పెట్టేసి ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా హారతి ఇచ్చేస్తాను అనమాట. ఇంకా మా అమ్మ అయితే మాత్రం చక్కగా భలే మంచి టైంకి పంపించింది పువ్వులు. ఇంకా మంచిగా శుక్రవారం దేవుడి గుడి అంతా కూడా కళకళలాడిపోయిందనమాట. బయట తెప్పించైనా పెడతాను, కానీ మనం ఇంట్లో పూసిన పువ్వులు ఇంక ఇలా ఎక్కువ పువ్వులు ఉండి పెడితే చాలా నిండుగా అనిపిస్తుంది కదా. నా పూజ అయితే ఇలా ముగిసింది. ఇంకా ఇంతలోనే యష్ బంగారం నిద్రలెగిసాడు. ఇంకా తనకి ఇంకా ఇడ్లీ పెడతానమాట. ఇంక ఇడ్లీ పెట్టేశాను. ఇంకా మా వారు వచ్చారు. ఇంకా తనని కాసేపు ఆడిస్తానని చెప్పి తీసుకువెళ్ళారు. లేకపోతే నన్ను ఈ కూరగాయలు అవి కోసుకొని ఇవ్వడం అనమాట. ఇంక ఇక్కడ టమాటా అన్ను కొబ్బరి చట్నీ చేస్తా అని చెప్పాను కదా, ఇంకా ఆ చట్నీ కోసమే టమాటాలు కోస్తున్నాను. ఇంక ఇక్కడైతే నేను ఒక 5-6 టమాటాల వరకు తీసుకున్నాను, మీడియం సైజువి. ఈ టమాటా ముక్కలు కొంచెం పెద్ద పెద్దగానే పొడవుగా కట్ చేసేసుకోవచ్చు. ఇంకా అంటే ఓ పావు కేజీ వరకు ఉంటాయి అన్నమాట ఈ టమాటాలు. ఇంకా అలాగే ఇందులో పచ్చిమిర్చీలు వచ్చేసి ఒక 10 నుంచి 15 వరకు వేసుకోవచ్చు, మనం తినే ఘాటును బట్టి, పచ్చిమిర్చి ఉండే ఘాటును బట్టి. ఇంకా కొబ్బరి వచ్చేసి పచ్చి కొబ్బరి అనమాట. ఇంకా ఒక పెద్ద కొబ్బరి చిప్పు తీసుకున్నాను. ఇంక ఇంట్లో పెద్ద కొబ్బరి చిప్పు ఉంది. ఇంక ఈ చట్నీ అయితే టిఫిన్లోకి, అన్నంలోకి, దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఒకరోజు ఎందుకో కొంచెమే కొబ్బరి ఉందన్నమాట. ఇంకా ఆ కొబ్బరిని ఇలా చట్నీ చేశాను టమాటాలు వేసి. ఇంకా మా వారికి తెగ నచ్చేసిందంట.
ఎట్టే చేయదులే, ఇప్పుడు చేసేట్లేదు.
చూసారా, ఆ కూరగాయలు అవి కట్ చేసుకునేసరికి ఇంకొచ్చేసారనమాట మా వారు యష్ బంగారం. ఇంకా చెప్పులు వేసుకొని కిస్ కిస్ అని ఎట్లా నడుస్తున్నాడో చూసారా. ఇంకా తను నేను పట్టుకుంటాను నువ్వు చేసుకో అన్నారు. ఇంకా స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఇంక ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిర్చీలు వీటిని ఏం తుంచాల్సిన అవసరం లేదు, కట్ చేయాల్సిన అవసరం లేదు, ఇవేం చిటపట్లాడవు, మనం అన్నీ వేస్తాం కాబట్టి. ఇంకా మనం కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇదిగోండి టమాటా ముక్కలు అయితే ఇలా కొంచెం పెద్ద పెద్దగా పొడవుగా కట్ చేసుకున్నా కూడా చక్కగా మనకు మగ్గిపోతాయి. ఇంక టమాటాల్లో వచ్చిన రసం కూడా వేస్ట్ పోనివ్వకుండా అందులోనే వేసేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉంటే కనుక కళ్ళుప్పు వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే 2 రెమ్మలు కరివేపాకు కూడా ఉంటే వేసుకోండి. మామూలుగా అయితే కరివేపాకు ఇందులో రుచి కోసం ఏం వేయను నేను.
అమ్మా, ఎక్కడికి వెళ్ళొచ్చు చెప్పు, ఎక్కడికి వెళ్ళొచ్చు నాన్న తాతతోటి? ఈరోజు తాతకి ఇష్టమైన టమాటా కొబ్బరి చట్నీ చేద్దాం మనం. తన తాత మరి మనకి ఇష్టమైంది ఏం చేస్తున్నాడు అడుగు, వెళ్ళు ఏం చేస్తున్నారు అడుగు.
ఇద్దా ఇద్దా ఎత్తుకుంటా. బువ్వ పడతారా?
భూతవుతో తాగిరాపు.
యష్ బంగారానికి వంట చేస్తుంటే చూడటం భలే ఇంట్రెస్ట్ అనమాట. ఇంక వచ్చి ఎత్తుకోమంటాడు. ఇంకా ముక్కలన్నీ కూడా అన్నీ ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసి మూత పెట్టేసేయండి. ఇంకా ముక్కలు టమాటా ముక్కలు చక్కగా మనకు మగ్గిపోతే చాలు. ఇంకా కొబ్బరి మనకు ప్రత్యేకంగా ఉడికిందా లేదా ఇలా చూసుకోవాల్సిన అవసరం ఏం లేదు. టమాటా ముక్కలు పచ్చిమిరపకాయలు మగ్గిపోతే చాలు. ఒక 5 నిమిషాలు 10 నిమిషాల లోపు పడుతుంది. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండండి. ఇదిగోండి ఇక్కడ మనకి టమాటా ముక్కలు చక్కగా మగ్గిపోయాయి. ఇంక ఇవి ఆరిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇంక మనం ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయ వేసుకుంటే బాగుంటుంది కదా. ఒక పెద్ద వెల్లుల్లిపాయని ఇలా పై పై పొట్టు ఒలిచి వేసాను. ఒకవేళ మీకు వెల్లుల్లిపాయ ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు, తక్కువ ఇష్టమైతే తక్కువైనా వేసుకోండి. ఇంక ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా ఆరిపోయాయి. ఇంక ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇందులో మామూలుగా అయితే చింతపండు కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే నిమ్మరసం వేశాను. ఈ నేను తీసుకున్న ఈ కొబ్బరి ముక్కలు టమాటాలకి 3 నిమ్మకాయలు చిన్న సైజు అనమాట, పెద్దవైతే 2 సరిపోతుంది. ఇంక వాటి రసం కూడా వేసేసుకొని ఇంక ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మీకు ఒకవేళ చింతపండు వేసుకోవటం ఇష్టమైనట్టయితే కనుక ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకోండి. ఇదిగోండి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకొకసారి కూడా ఉంటే అవి కూడా వేసేసి మిక్సీ పట్టేశాను. ఇందాక చెప్పాను కదా కరివేపాకు అనేది ఇంక నేను రుచి కోసం వేయని ముక్కల్లో ఉడికేటప్పుడు ఆరోగ్యానికి మంచిదని వేసాను అనమాట.
ఒకవేళ మీకు అలా ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు, తిరగమాతలోకి అయితే బాగుంటుంది. ఇంకా ఒకసారి ఉప్పు చూసుకోండి, ఏమైనా తక్కువైంది అనుకుంటే చూసి వేసుకోండి. నాకైతే కొంచెం ఉప్పు తక్కువైనట్టు అనిపించి వేసి కలిపేశాను. ఇంక ఇప్పుడు ఈ పచ్చడిని మనం తిరగమాత వేసుకుందాం. ఒకవేళ తిరగమాత వేసుకోకుండా అయినా వేసుకోవచ్చు, ఎందుకంటే మనం ఆయిల్లో వేయించాం కాబట్టి. ఇంకా ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఇవన్నీ కూడా మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక్కొక్క అర టేబుల్ స్పూన్ చొప్పున వేశాను. అలాగే ఈ పప్పులు వేగాయి అనుకున్న తర్వాత ఒక 2-3 ఎండుమిరపకాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలి. తిరగమాతలో మాత్రం కరివేపాకు మిస్ చేసుకోమాకండి, మంచి ఫ్లేవర్ వస్తుంది చట్నీకి. ఇంక ఇదంతా కూడా ఇలా వేగిపోయాయి కదా పప్పులన్నీ. ఇంకా స్టవ్ ఆపేసి ఇంక ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే చట్నీ ఇంకా మరింత రుచి పెరుగుతుందన్నమాట. ఇంక ఇప్పుడు ఈ తిరగమాత అంతా కూడా ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసి ఇంకా పచ్చట్లో ఈ తిరగమాతను వేసేసి కలిపేసుకుంటే మనకి కొబ్బరి టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయినట్టే. ఈ చట్నీ రైస్లోకి బాగుంటుంది, అలాగే టిఫిన్స్లోకి కూడా బాగుంటుంది. టిఫిన్స్లోకి అయితే కొంచెం పలచగా చేసుకోండి. ఇంక ఈ తిరగమాత అంతా కూడా చట్నీలో వేసేసి ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసుకున్నామంటే మా వారికి ఎంతో ఇష్టమైన కొబ్బరి టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయినట్టే. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇలా చేయటం వల్ల. ఇంకా మా కుమారి అయితే పొద్దున్నే వచ్చింది, ఈరోజు పూజ చేసుకోవాలి తొందరగా రమ్మంటే వచ్చి ఇల్లు వచ్చి గిన్నెలు అవి కడిగేసి వెళ్ళిందనమాట. ఇంకా మా ఇంటికి దగ్గరలోనే ఇంకా 2-3 ఇళ్ళు చేస్తుంది. ఇంకా ఒకసారి వెళ్ళేటప్పుడు రాలే, నాకు పని అవ్వలేదు, ఇంక ఈ చట్నీ అలాగే సేమియా పాయసం అది తీసుకువెళ్దు అంటే ఇంకా వచ్చిందనమాట తను మళ్ళీ. ఈ చట్నీ నేను ఎక్కడో చూసి చేయటం అలాంటిదేం కాదు. ఇంకా ఒకరోజు టమాటాలు 4 ఉన్నాయి, అలాగే కొబ్బరి కొంచెం ఉంది, రెండు కలిపి చట్నీ చేస్తే ఎలా ఉంటుందో అని చేసి చూశాను.
కుమారి రా.
అప్పుడప్పుడు ప్రయోగాలు చేసినవి కూడా ఇంత బాగా కుదురుతాయన్నమాట. ఇంకా మా వారికే కాదు నాకు కూడా చాలా బాగా నచ్చింది, అందుకే మళ్ళీ మళ్ళీ చేస్తాను.
చట్నీ కొంచెం తీసుకో, నీకు కూడా నచ్చిందిగా, అదే అందుకే.
బాగుందమ్మా. మా ఆయన కూడా తిన్నాడు.
సరే సరే.
చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇది మూత పెట్టేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి ఇంకా యష్ బంగారానికి స్నానం అది చేయించేసి తర్వాత ఇంకా తోటకూర ఫ్రై చేశాను, అన్నం కూడా వండేసాను. ఇంక ఇక్కడ యష్ బంగారంతో కాసేపు ఆడుకుందాం అన్నట్టు ఆడుకుంటున్నాను అనమాట. పనంతా పూర్తయింది.
రాని రాని వెనక్కి అటు. అదే అది మళ్ళీ ముందుకి, మళ్ళీ వెనక్కి, మళ్ళీ వెనక్కి, మళ్ళీ వెనక్కి, మళ్ళీ వెనక్కి.
వద్దా?
బుద్ధి అయిపోయి అయిపోయి. Yeah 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 yeah, dance అమ్మా, dance. Yeah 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 yeah. యశమ్మ దా. అయిపోయి అయిపోయి అయిపోయి.
ఇంక యష్ బంగారానికి అన్నం పెట్టేసి నిద్రపుచ్చేసాను. ఇంకా ఆ తర్వాత చీర అయితే కొనుక్కున్నా కదా, గుడికి వెళ్ళకపోయినా బయటికి వెళ్ళకపోయినా కూడా చీర అయితే కట్టుకొని రెడీ అవుదామని అన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నాను. నాకు మ్యాచింగ్లు పిచ్చని మీకు చెప్తాను కదా ఎప్పుడు. ఇంకా చీరకు మ్యాచింగ్ గాజులు, హెయిర్ బ్యాండు ఇలా అన్నీ తెచ్చుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ పువ్వులు అన్నీ పెట్టేసుకొని ఇంకా రెడీ అయ్యి వచ్చాను. ఇంకా గుడికి వెళ్ళకపోయినా కూడా ఇంక ఇంట్లో అయితే పూజ చేసుకున్నాను కదా. ఇంకా మా వారితో కలిసి ఇద్దరం ఒకసారి దేవుడి దగ్గర దండం పెట్టుకుందామని ఇంకా దండం పెట్టేసుకున్నాము. ఇంక యష్ బంగారము మా వారు ఇద్దరు కూడా గుండెలో కనిపిస్తున్నారు కదా, ఏంటా అని మీకు డౌట్ వస్తుంది, మళ్ళీ కమెంట్ చేస్తారని చెప్తున్నాను. తిరుమల వెళ్ళి యష్ బంగారానికి మొక్కు ఇచ్చాము, మా వారు కూడా అక్కడే ఇచ్చారనమాట మొక్కు. ఇంకా దానికన్నా ముందు చేసిన వీడియోస్ అయితే కొన్ని ఉన్నాయి. ఆ వీడియోస్ అయిపోయిన తర్వాత మీకు తిరుమల వెళ్ళిన వీడియో అయితే వస్తుంది కొంచెం లేట్గానే. ఇంకా వాతావరణం అయితే కొంచెం చల్లబడింది, హాయిగా ఎంత మంచిగా చల్లటి గాలి తోలుతుందో. ఇదిగోండి ఎలా ఉంది నా చీర అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా పుట్టినరోజైనా పెళ్లి రోజైనా ఎప్పుడైనా సరే చీర అయితే ఖచ్చితంగా కొనుక్కుంటాను. ఇంకా నాకు ఎంత కుదిరినా కుదరకపోయినా ఆ చీర అయితే కాసేపు అయినా సరే అలా కట్టుకుంటాను. ఇంకా నా అభిప్రాయం ఒక్క సంవత్సరం కనుక అలా కట్టుకోకుండా మానేసామంటే ఇంకా ప్రతి సంవత్సరం ఏముందిలే అనిపిస్తుంది అని చెప్పేసి గుడికి వెళ్ళే వీలున్నా వీలు లేకపోయినా బయటికి వెళ్ళకపోయినా సరే ఇంక చీర అయితే కట్టుకొని కాసేపు అయినా సరే అలా రెడీ అయ్యి కొన్ని ఫొటోస్ అయితే తీయించుకుంటాను. ఇంక ఇలా మా వారితో కొన్ని ఫొటోస్ అవి తీయించుకున్న తర్వాత ఇంక నేను ఒక్కదాన్ని కొన్ని ఫొటోస్ అవి తీయించుకున్నాను. ఇంతకీ నా చీర ఎలా ఉంది అన్నది మాత్రం మర్చిపోకుండా కమెంట్ చేయండి. ఇన్నేళ్ళు మా మ్యారేజ్ డేలో ఒక 2 మ్యారేజ్ డేల్లో మాత్రం మేమిద్దరం విడివిడిగా ఉన్నాము. ఒక సంవత్సరం ఏమో అమెరికాలో హంచ్ బంగారంతో ఉన్నాను, ఒక సంవత్సరం ఏమో యష్ బంగారంతో లండన్లో ఉన్నాను పోయిన సంవత్సరం. ఇంక ఈ సంవత్సరం యష్ బంగారం నా దగ్గర ఉన్నాడు. ఇంకా అప్పట్లో కూడా హంచ్ బంగారం కూడా ఒక సంవత్సరం నా దగ్గర ఉన్నాడు. ఇంక ఇలా ఇద్దరు కూడా చెర్రెండేళ్ళు మా మ్యారేజ్ డేలకి అయితే ఉన్నారనమాట. ఇంకా అలా కొన్ని ఫొటోస్ అవి తీయించేసుకున్న తర్వాత ఇంకా లోపలికి వచ్చేసి ఇంకా సగ్గుబియ్యం సేమియా పాయసం చేశాను కదా, ఇంకా మా వారికి నాకు పెట్టుకొని వచ్చి తింటున్నాం అనమాట. యష్ బంగారం అయితే ఒక 2 గంటల పాటు హాయిగా నిద్రపోతాడు. ఇంక తింటాం అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి ఇంకా కాటన్ చీర అయితే కట్టుకొని వచ్చేసాను. ఇంకా మనం ఎక్కడికన్నా వెళ్తేనే కానీ కొత్త చీర, ఇంట్లో ఉండి కొత్త చీర కట్టుకొని తిరగాలంటే మాత్రం బహు కష్టంగా ఉంటుంది కదా. మీరు కూడా ఇంతేనా అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి, నాలాగే ఎంతమంది ఉంటారు అన్నది. ఇంక ఇక్కడ అన్నం అయితే పెట్టేసుకున్నాము నేను మా వారు ఇద్దరం కూడా. ఇంక ఎప్పుడు కూడా భోంచేసేటప్పుడు మా వారు డైనింగ్ టేబుల్ మీద తింటారు, నేనేమో ఎప్పుడు కింద కూర్చొని తింటమే ఇష్టం అన్నమాట నాకు.
ఇంకా మా వారు ఈరోజు రా చిన్న ఇక్కడ కలిసి కూర్చొని తిందాము అని అంటున్నారు. సర్లే పాపం, ఇలాంటి రోజన్నా ఒక రోజన్నా వాళ్ళ మాటలు కొన్ని కొన్ని అప్పుడప్పుడు వింటూ ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతారులే అని చెప్పేసి మొత్తానికి టేబుల్ మీద పళ్ళెం పెట్టుకొని కుర్చీలో కూర్చొని తిన్నాను. ఇంకా తింటున్నాననే కానీ నాకైతే ఎప్పుడు వెళ్ళి గోడ పక్కన కూర్చొని తిందామా అన్నట్టే అనిపిస్తుంది. రోజు అలవాటైన ప్లేస్ కదా. తిండి తినటానికైనా సరే మనకు కంఫర్టబుల్గా ఉన్న ప్లేస్లో తింటే తృప్తిగా ఉంటుంది కదా. ఇంక ఇలా భోంచేసేసి ఇంకా హాయిగా వెళ్ళి పడుకున్నా అనమాట యష్ బంగారంతో. ఇంకా తను కూడా పక్కన పడుకుంటే ఎక్కువసేపు పడుకుంటాడు. ఇంకా తర్వాత ఇంకేం వీడియో తీయలేదులేండి. మొత్తానికి మా పెళ్లి రోజు అయితే ఈ సంవత్సరం ఇలా సింపుల్గా ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా జరుపుకున్నాము. ఇంకా ఇంట్లోనే చక్కగా వండుకొని తిన్నాము, బయట నుంచి ఏం తెచ్చుకోలేదు. అలాగే గుడికి కూడా వెళ్ళలేదు, ఇంట్లోనే చక్కగా పూజ చేసుకున్నాను. ఇంకా యష్ బంగారంతో ఇలా హ్యాపీగా గడిచింది. మా వారికి ఎంతో ఇష్టమైన టమాటా కొబ్బరి చట్నీ కూడా చేసి చూపించాను కదా. అలాగే నేను మ్యారేజ్ డే కోసం కొనుక్కున్న చీర, నేను చేయించుకున్న వర్క్ ఎలా అనిపించింది కట్టుకుంటే అన్న తప్పకుండా కమెంట్ చేయండి. సరే మరి ఇంక ఈరోజు అయితే ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.